All India lawyers union తరఫున మేము ఈ రోజున హైకోర్టులో ప్రాక్టీస్ చేసేటువంటి న్యాయవాదులు, విజయవాడలో ప్రాక్టీస్ చేసేవాళ్ళు, నెల్లూరు, ఒంగోలులో ప్రాక్టీస్ చేసేటువంటి న్యాయవాదులంతా ఈ గ్రామాన్ని మేము సందర్శించడం జరిగింది. ఇది మా గ్రామంలో ఉన్నటువంటి రైతులు మా దృష్టికి తీసుకొచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా ఎనిమిది వేల ఐదు వందల ఎకరాల భూమిని ఎక్వైర్ చేసి ప్రైవేట్ వ్యక్తులకి కట్టబెట్టబోతా ఉన్నారు అనేటువంటి విషయం తెలిసింది. గ్రామ సభ మొన్న జరిగినప్పుడు కూడా ప్రజలంతా మేము వ్యతిరేకించడం జరిగిందని, కొంతమంది ముప్పై తొమ్మిది మంది మీద కొన్ని క్రిమినల్ కేసులు కూడా దాఖలు చేసినట్టు విషయాన్ని కూడా మా దృష్టికి తీసుకొచ్చారు. మేము ఈ గ్రామాన్ని సందర్శించి కొంచెం నిజ నిర్ధారణ చేయాలని, ఇటువంటి చర్యలకు వ్యతిరేకంగా మేము నిలబడాలనేటువంటి అనేక సందర్భాల్లో మేము న్యాయవాదులుగా ప్రజల పక్షాన నిలబడినటువంటి ఘటనలు కూడా ఉన్నాయి. అందుకని వాస్తవాలు తెలుసుకుంటానికి ఈ రోజున ఈ గ్రామం ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ తరఫున మేమంతా రావటం జరిగింది. ఒకసారి మనం పరిశీలించినట్లయితే ప్రభుత్వం చెప్పేటువంటి విషయాలు, ఈ రోజున ఇక్కడ ఎక్వైర్ చేసేటువంటి ల్యాండ్ దేనికి తీసుకుంటున్నారు మీరు అనేటువంటిది నిజంగా అభివృద్ధి కోసమేనా అనేటువంటిది మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి విజనరీలు పరిపాలించేటువంటి పాలనలో మరి సోలార్ ప్యానల్స్ పెట్టడానికి సంవత్సరం పొడుగుతా పండేటువంటి పంట భూములు ఏ విధంగా ఉపయోగిస్తారని కూడా మేము ప్రశ్నించదలుచుకున్నాం. కానీ వీళ్ళు చెప్పేది ఒకటి, చేసేది ఒకటిగా మాకు అనుమానాలు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే గతంలో వీళ్ళు ప్రతిపక్షంగా ఉన్నప్పుడు దీన్ని విమర్శించి ఇది అప్పటి ముఖ్యమంత్రి యొక్క బినామీదారులు ఈ భూముల్ని కొట్టేస్తున్నారు అని చెప్పి చెప్పారు. మరి ప్రభుత్వాలు మారినాయి. మరి ఇప్పుడు ఎవరి బినామీదారులకు మీరు ఈ భూముల్ని కట్టబెట్టడానికి సాధారణ ప్రజల యొక్క, సాధారణ రైతుల యొక్క ఈ యొక్క పంట పొలాలను మీరు ఎక్వైర్ చేస్తామని చెప్పి చెప్తున్నారని మేము ప్రశ్నించదలుచుకున్నాం. నిజంగా ఈ రోజున మేము ఈ ఊరు చాలా సగం పైన తిరిగాం. తీసుకున్నప్పుడు పచ్చటి పొలాలు, చెరువులు, తోటలు కనపడతాం. సోలార్ పెట్టడానికి, సోలార్ ప్యానల్ పెట్టడానికి తోటలు అవసరం అవుతాయా? సోలార్ ప్యానల్స్ పెట్టడానికి పంట పొలాలు అవసరం అవుతాయా? సోలార్ ప్యానల్ పెట్టడానికి చేపల చెరువులు అవసరం అవుతాయా అని మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకనే డెఫినెట్గా మేము అనేక ఉద్యమాల్లో ప్రజల తరఫున నిలబడినప్పుడు, ప్రజలు నిలబడి బలంగా ఉన్నప్పుడు, ఒక దాన్ని ప్రభుత్వం యొక్క చర్యలను వ్యతిరేకించినప్పుడు తప్పనిసరిగా మనం విజయం సాధిస్తామని చెప్పి చెప్పి పోలీసులు కానీ ప్రభుత్వం కానీ ఉద్యమాన్ని అణచలేవు అనేటువంటి కూడా మనకు తెలుసు. మనకి ఉదాహరణ నిన్నే మొన్న కనపడింది. అమరావతిలో రైతుల్ని ద్రోహం చేయడానికి గత ప్రభుత్వం ప్రయత్నం చేసినప్పుడు ఆ ప్రభుత్వానికి ఏ గతి పట్టింది అని. మరి రైతులకు వ్యతిరేకంగా, సాధారణ ప్రజలకు వ్యతిరేకంగా మీరు మొండి పట్టుదలతో ముందుకెళ్తే గత ప్రభుత్వానికి చెప్పినటువంటి సమాధానమే ఈ ప్రభుత్వానికి కూడా ప్రజలు, రైతులు చెప్తారని కూడా మేము ఈ ప్రభుత్వానికి హెచ్చరించదలుచుకున్నాం. కాబట్టి కార్పొరేట్ శక్తులకి మీరు లొంగవద్దు, ప్రజల తరఫున ఉండండి. మీకు నిజంగా కావాలంటే నేను ఈ రోజున బయలుదేరి వస్తున్నప్పుడు చాలామంది నాకు న్యాయవాదులు చెప్పారు, ప్రకాశం జిల్లాలోనే వేలకు వేల ఎకరాలు బీడు భూములు ఉన్నాయి. ఆ బీడు భూముల్లో ఈ సోలార్ ప్రాజెక్టును ఎందుకు పెట్టకూడదు? పచ్చటి పొలాలు, సంవత్సరం పొడుగుతా పండేటువంటి పొలాల్లో సోలార్ ప్రాజెక్టులు ఏమిటి అనేటువంటి ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి మీరు విజనరీలు కదా, ఆలోచించండి. మరి బీడు పొలాల్లో పెడితే ఉపయోగం ఉంటుంది తప్పితే పొలాల్లోనూ ఊళ్ళల్లోనూ ఎదగ ఎలగొట్టి కాదు అనేటువంటిది ఒకటి గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ ప్రజలకి చాలా అనుమానాలు వస్తూ ఉన్నాయి. ఈ ప ఇది సముద్రపు ఒడ్డునే ఉన్నప్పటికి కూడా ఇక్కడ తీయటి నీరు పదిహేను అడుగుల్లోనే పడతా ఉన్నది. పంట పొలాలు పచ్చగా ఐదు సంవత్సరాలు వ్యవసాయం లేక వర్షాలు లేకపోయినా వ్యవసాయం కళకళలాడుతూ ఉన్నది. చుట్టుపక్కల ప్రజలకి నీటిని కూడా వ్యవసాయానికి ఇక్కడ సప్లై చేయగలిగేటువంటి ఈ ఊరిలో ఉన్నదంటే దీంట్లో మనకు తెలియని భూగర్భ సంపద ఏదో ఉన్నది. ఆ సంపదని కొట్టేయడానికే ఈ ప్రయత్నాలన్నీ జరుగుతున్నాయి అనేటువంటి కూడా అనుమానాలు ఉన్నాయి. అటువంటి సంపద ఉంటే ప్రజలకి, ప్రభుత్వానికి చందాలు బట్టే కార్పొరేట్ శక్తులు కాదు అనేటువంటిది కూడా మేము చెప్పదలుచుకున్నాం. ప్రజల తరఫున మేము ఉంటాం, న్యాయవాదులుగా నిలబడతాం, చట్టపరంగా వీళ్ళు చేసేటువంటి ద దౌష్యాలను మేము ఎదుర్కొంటామని చెప్పడానికి, ప్రజలకు ధైర్యంతో ఉండటానికి, ప్రజలతో పాటు మేము ఉండటానికి ఇక్కడికి వచ్చాం. ఈ ప్రభుత్వానికి కూడా మేము మీ ఆలోచనలను ఉపసంహరించుకోండి, ఇక్కడ ఎటువంటి ఎక్విజిషన్ పెట్టొద్దు అని చెప్పి చెప్పి కూడా మేము చెప్తా ఉన్నాం. మీరు మొండితనంగా వెళ్తే మేము ప్రజల తరఫున ఉద్యమమే చేయటం కాదు, న్యాయ పోరాటం కూడా చేస్తామని చెప్పి విజయం సాధిస్తామని కూడా మేము ప్రభుత్వానికి చెప్పదలుచుకున్నాం. ఇది మేము ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ తరఫున న్యాయవాదులుగా ఈ ప్రభుత్వానికి చేసేటువంటి హెచ్చరిక.
నర్రా శ్రీనివాసరావు, న్యాయవాది, high court president, high court All India Lawyers Union committee.
ఈరోజు ఇండోసోల్ కంపెనీకి భూములు ఇవ్వాలనేటువంటి పేరుతోటి ల్యాండ్ ఎక్విజిషన్ కోసం రెండు వేల పదమూడు చట్టం ప్రకారం నోటిఫికేషన్ ఇచ్చారు. ఈ నోటిఫికేషన్ ఇచ్చిన సంగతి ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకి, చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలకి చాలా రోజుల వరకు తెలియదు. డార్క్లో పెట్టారు. ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తా ఉన్నాం, డార్క్లో పెట్టి ఎందుకు నోటిఫికేషన్ డార్క్లో పెట్టి ప్రజలను మోసం చేయాల్సిన పరిస్థితి ప్రభుత్వానికి ఎందుకు వచ్చింది? ఇది మొట్టమొదటి ప్రశ్న. రెండోది, అభివృద్ధి పేరుతోటి చక్కటి పంట పొలాల్ని, ప్రొడక్టివిటీ పనికొచ్చేటువంటి వాళ్ళని, ప్రజల జీవన విధానానికి పనికొచ్చేటువంటి భూముల్ని తీసుకోవటం న్యాయమా? గతంలో ఇలానే ఈ దొనకొండ దగ్గర ఇట్లాంటి ల్యాండ్ ఎక్విజిషన్ కనుక ఈ విధంగానే సోలార్ పవర్ ప్రాజెక్టు కని మూడు వేల ఎకరాలు అక్కడ తీసుకోపోతే అడ్డగించి ఆపాం. ఈ గ్రామంలో, ఈ చుట్టుపక్కల గ్రామాల్లో, అనేక గ్రామాల్లో చూస్తే చాలా పచ్చగా, ముఖ్యంగా ఈ వ్యవసాయం కూడా చాలా ఆధునిక పద్ధతుల్లో జరుగుతూ ఉంది. డ్రిప్ ఇరిగేషన్ ద్వారా వ్యవసాయం చేస్తూ ఉన్నారు. మరి ఇంత చక్కటి పొలాలు, ప్రొడక్టివిటీకి పద్దెనిమిది వేల మందికి జీవనాధారమైనటువంటి పొలాల్ని ఒక కంపెనీకి దారాదత్తం చేసి ఏం చేయాలనుకుంటున్నారు? సెకీ ఒప్పందం ద్వారా కోట్లాది రూపాయల కుంభకోణం జరిగిందని చెప్పేసి, ఈ సెకీలో ఆదాని సంస్థల భాగస్వామ్యం ఉందని చెప్పేసి, గతంలో పాలకులుగా ఉన్నటువంటి వాళ్ళకి వీళ్ళు ముడుపులు ఇచ్చారని చెప్పేసి తీవ్రమైనటువంటి ఆరోపణలు వచ్చింది. ఆ సెకీకి అనుబంధ సంస్థగా ఉన్నటువంటి ఇండోసోల్ కంపెనీ అనేటువంటిది, దీన్ని ఇక్కడ సోలార్ పవర్ ప్రాజెక్టు కోసం తొమ్మిది వేల ఎకరాలు పచ్చడి పంటల పొలాలని, అదేవిధంగా జీవనాధారమైనటువంటి వాటిని, గృహాలని తీసుకోవటం అంటే తీవ్రమైనటువంటి అన్యాయం. ఈ అన్యాయాన్ని వ్యతిరేకిస్తూ All India Lawyers Union, Andhra Pradesh పౌర హక్కుల సంఘం ఏపీసీఎల్ఏ తరపు నుంచి ఈరోజు ఇక్కడ ఈ గ్రామాల్లో పర్యటన చేసి వాస్తవ పరిస్థితిని తెలుసుకొని వీళ్ళకి న్యాయ సహాయం అందించడం కోసం న్యాయవాదుల టీం ఒక ఇరవై ఐదు మంది ముప్పై మంది ఇక్కడికి రావడం జరిగింది. ఈ మొత్తం వివరాలన్నింటినీ సేకరించి ప్రభుత్వం ముందుంచుతాం. ప్రభుత్వం కనుక ఈ ల్యాండ్ ఎక్విజిషన్ నోటిఫికేషన్ విరమించుకోకపోతే చట్ట ప్రకారం ఈ రైతులకు ఇవ్వాల్సినటువంటి న్యాయ సహాయాన్ని పూర్తిగా మేము అందజేస్తాం. వారి తరపున పోరాడి వారి హక్కుల్ని కాపాడతాం. జీవించే హక్కు అంటే కేవలం ఊరక మామూలుగా జీవించడం కాదు, హుందాతనం.